హాస్పిటల్ బెడ్పై పడుకున్న పద్దెనిమిది సంవత్సరాల సమీరను టెస్ట్ చేసింది డాక్టర్. తను చెప్పిన మాటలు విని కళ్ళు పెద్దవి చేసి షాక్ అయ్యి అయోమయంగా చూసింది సమీర. పెళ్లి జరిగి ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు. కనీసం ఇప్పటి వరకు ఒక్క మగాణ్ణి కూడా టచ్ చేయకుండా ప్రెగ్నెంట్ ఎలా అయ్యానో అని చిన్నగా అరిచింది. సమీర ఎంతగా షాక్ అయ్యిందో పక్కనే ఉన్న ఆమె తండ్రి గోపాల్ కూడా అంతే షాక్ అయ్యాడు. సమీరకిప్పుడు ఫోర్త్ మంత్, అబోర్షన్ చేయడం కుదరదు అని చెప్పింది అక్కడున్న డాక్టర్. ఏం మాట్లాడుతున్నారు డాక్టర్? నేను ప్రెగ్నెంట్ ఏంటి అని మాట్లాడుతుంటే సమీర చెంపమీద కొట్టి, సిగ్గులేనిదానా, చెయ్యాల్సిందంతా చేసి ఇప్పుడు అరుస్తున్నా అని కోప్పడి వెళ్లి కార్లో కూర్చున్నాడు గోపాల్. కారు వెళ్లి ఒక పెద్ద బంగళా ముందు ఆగింది. సమీర అలసిపోయి ఇంట్లోకి అడుగుపెట్టిన తనకి ఈరోజు తన శరీరం బరువుగా అనిపిస్తుంది. నిజానికి సమీర బరువు ఆమె వయసుగల అమ్మాయిల కంటే మూడు రెట్లు ఎక్కువగా ఉంటుంది. బొద్దుగా గుండ్రంగా ఉండే ఆమె మొహం పెద్దగా కనిపిస్తున్న కడుపుతో దాదాపు నూట ఇరవై కిలోల బరువు ఉంటుంది. సమీర బాడీ ఎంత లావుగా ఉంటుందో ఆమె మొహం అంతే అమాయకంగా అందంగా ఉంటుంది. అందరూ తన ఆకారాన్ని చూసి హేళన చేస్తూ ఉండేవాళ్లు. ఎన్నో కష్టాల తరువాత మన ఇంట్లో నీ వల్ల మనకు మన ఫ్యామిలీకి అదృష్టం కలిసొచ్చి రావు ఫ్యామిలీ వారసుడైన సంజయ్తో నీ పెళ్లి జరిగింది. మన సమస్యలన్నీ తెలుసుకొని క్షణాల్లో తీర్చేశారు. ఇప్పుడు వాళ్లకి ఏమని సమాధానం చెప్పాలి? ఇప్పుడు నీ చెల్లెల్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు? ఈ సొసైటీలో గౌరవంగా ఎలా బ్రతకగలము అని తనవైపు అసహ్యంగా చూసి తల పట్టుకుని బాధగా అక్కడే కూర్చుండిపోయాడు గోపాల్. ఇదంతా అబద్ధమైతే బాగుండు. అసలు దీనంతటికీ కారణం ఎవరు అని ఏడుస్తుంది సమీర. గత ఐదు నెలల సీసీటీవీ ఫుటేజ్ని జాగ్రత్తగా చెక్ చేస్తున్నాడు గోపాల్. ఈ గడిచిన ఐదు నెలలలో సమీరకి ఉన్న హెల్త్ ప్రాబ్లం వల్ల బయటకు వెళ్లలేదని, ఎవ్వర్నీ కలవలేదని తెలిసి షాక్ అయ్యి ఎక్కడ పొరపాటు జరిగిందని ఆలోచించసాగాడు. సమీరని చూసుకోవడానికి ఒక నర్స్ని నియమించాడు గోపాల్. కాలం గడుస్తున్న కొద్దీ జరిగిన విషయాలన్నీ మర్చిపోయి ఇంకొద్ది రోజుల్లో తను ఇంకొకరికి జన్మనిస్తానని సంతోషపడేది సమీర. ఇంటిబయట గార్డెన్లోని మొక్కలకి నీళ్లు పడుతున్న సమయంలో గేటు తీసుకుని పెద్ద శబ్దం చేసుకుంటూ ఒక స్పోర్ట్స్ బైక్ హై స్పీడ్తో లోపలికి వచ్చి సమీర ముందు ఆగింది. ఆ ఊహించని సంఘటనకు ఒక్కసారిగా భయపడి తన బిడ్డను ఒడిలో దాచుకున్నట్టుగా రెండు చేతులతో తన కడుపును జాగ్రత్తగా పట్టుకుంది. Leather shoes, tight jeans, blue colour shirt, కళ్లకి గ్లాసెస్తో ఒక కుర్రాడు బైక్ దిగి తన వైపు వస్తుంటే తన గుండె కొట్టుకునే వేగం అమాంతం పెరిగిపోయింది. ఆ ఇరవై ఒక్క సంవత్సరాల వ్యక్తి మరెవరో కాదు, సమీర భర్త సంజయ్.
సమీరని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక తాళి కట్టిన మరుక్షణమే స్టడీ పేరుతో అబ్రాడ్ వెళ్ళిపోయాడు. కాని పెళ్లైన రెండో రోజే ప్రెగ్నెంట్ అని తెలిసి అస్సలు తట్టుకోలేకపోయాడు సంజయ్. ఇప్పుడు తనని చూసి ఎలా రియాక్ట్ అవుతాడోనని భయంతో తండ్రికి ఫోన్ చేసిన తను లిఫ్ట్ చేయకపోవడంతో భయంతో వణికిపోతూ అది అది నాన్న ఇంట్లో లేరు అని తడబడుతూ చెప్పింది. ఉబ్బిన మొహం, ఎనిమిది నెలల కడుపు, లావుపాటి చేతులు, కాళ్ళు, ఇలా ప్రెగ్నెన్సీ కారణంగా ముందుకంటే కూడా లావుగా కనిపిస్తుంది సమీర. తనని చూసి కోపంతో ముందుకు వస్తుంటే ఏం చేస్తాడన్న భయంతో సమీర వెనక్కి అడుగులు వేస్తుంటే అంతలో గోపాల్ కారు వచ్చి ఆగింది. క్షణంలో వాళ్ల ముందు వాలిపోయి, హలో సంజయ్, నీ ఫోన్ రావడంతో వెంటనే వచ్చేశాను. ఎలా ఉన్నావ్? స్టడీస్ ఎలా సాగుతున్నాయి? రా సంజయ్, లోపలికి వెళ్దాం అని పలకరింపుగా అన్నాడు. జేబులో నుంచి రమ్ బాటిల్ తీసి తాగడం మొదలుపెట్టి ఎర్రబడిన కళ్లతో సమీర కడుపువైపు చూస్తూ ఉండటంతో అక్కడ సిచ్యువేషన్ని అర్థం చేసుకున్న గోపాల్, నువ్వీ పెళ్లిని క్యాన్సిల్ చేసుకుంటున్నావని నాకు తెలుస్తుంది, కాని నేను చెప్పేది కూడా విను అని రిక్వెస్టింగ్గా చెప్పాడు. ఆ రోజు ఇష్టం లేకున్నా బలవంతంగా పెళ్లి చేసుకోమన్నాడు. ఇప్పుడు ఎవడి వల్లో పుట్టబోయే బిడ్డకి నా పేరు పెట్టమని నా మీదెందుకు పగ తీర్చుకుంటున్నాడో అర్థం కావట్లేదు అని తన నాన్నపై కోపం వెళ్ళగక్కాడు సంజయ్. అసలు ఏ తప్పు చెయ్యని నేను ఈ మాటలు ఎందుకు పడాలి అనుకుని సమీర క్షణం కూడా ఆలోచించకుండా నాకే ఈ పెళ్లిష్టం లేదు అని తన మొహం మీద చెప్పేసింది. ఆ మాటకి షాకయ్యారు ఇద్దరు. గోపాల్ తేరుకుని, సమీరకి హెల్త్ బాగోకపోవడం వల్ల ఏదేదో మాట్లాడుతోంది, నువ్వేం పట్టించుకోకు. ఆ బేబీ పుట్టాక శాశ్వతంగా తనకి దూరం చేసేస్తాను, నన్ను నమ్ము అని చెప్పాడు. ఆ మాటలకి సమీర కళ్ళు తిరిగి పడిపోతుంటే గోపాల్ ఫాస్ట్గా వచ్చి తనని పట్టుకున్నాడు. సంజయ్ ఇదేమీ పట్టనట్టుగా ఉండటం చూస్తున్న సమీరకి కళ్ళు స్లోగా మూసుకుపోతున్నాయి. ఎవరికో పుట్టబోయే బిడ్డను తాను తండ్రి అని సంజయ్ ఒప్పుకోగలడా? తన తప్పు ఏమీ లేదని చెప్తున్న సమీర మాటల్లో నిజమెంత? సమీర తండ్రికి తెలిసిన నిజమేంటి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే pocket fm యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.